Hi, photography or videography ఏం చేసినా మనకి tripod అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మంచి tripod లేకపోతే మనకు ఫుటేజ్ అనేది సరిగ్గా రాదనమాట. సో అందుకనే ఈ వీడియోలో ఒక మంచి tripod మనం Unboxing చేద్దాం. సో నా దగ్గర ఉన్నది ఏంటంటే ఈ ఇమేజ్ అనే బ్రాండ్ నుంచి ఒక మంచి tripod అనమాట. సో ఇది మనకి Photography & Videography రెండిట్లకి యూజ్ అవుతుంది. And wild life, food photography and మీరు వెడ్డింగ్స్ తీసేటప్పుడు కూడా మనకి ఇది యూజ్ అవుతుంది. సో ఇది మనం అన్బాక్స్ చేద్దాం, ఇది ఎలా ఉందన్నది. ఇది బ్యాగ్ అయితే ఎంత ఇచ్చాడు చూడండి, హాఫ్ నాకు నడుము వరకు వచ్చింది. అండ్ ఈ ప్యాక్ని ఓపెన్ చేసి చూద్దాం. సో ఇది బ్యాగ్లోంచి మనకు తీస్తే tripod. ఇది ప్యాకింగ్ అయితే సూపర్, ఎందుకంటే ఇంకో బబుల్స్లా ఇచ్చాడు. సో కింద పడినా ఏమవ్వదన్నమాట. తీసేద్దాం, టోటల్గా ఇచ్చే టోటల్గా తీసేద్దాం. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చాడు. అండ్ లోపల నుంచి చూస్తేనే ప్రీమియంగా ఉందన్నమాట tripod. అండ్ this is ఇది tripod బాగుంది. మనకు ఒక చెయ్యి అంత ఉందన్నమాట, చెయ్యి అంత ఉంది. ట్రావెల్ కూడా యూజ్ అవుతుంది, మరీ అంత వెయిట్ ఏం అనిపించట్లే. సో సీరియస్ ఫోటోగ్రాఫర్ వీడియోగ్రాఫర్స్కి అయితే వండర్ఫుల్ లుక్ అయితే అమేజింగ్ అనమాట. ఇక్కడ మెటల్లా ఉంది, అల్యూమినియం టైప్లో. ఇది మెటల్లా ఇచ్చాడు, బాగుంది. అండ్ ఇది డిఫరెంట్, ఇది ఫోల్డ్ చేయడానికి ఇది ఫోల్డింగ్ కూడా ఉంది. నైస్, చాలా బాగుంది. అండ్ that ఏంటంటే ఈ ప్లేస్ మీరు గమనిస్తే ఇది మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇది మనం లో లో లెవెల్కి కూడా పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. ఇది చాలా బాగుంది. యాక్చువల్లీ నేను రివ్యూస్ చూసేటప్పుడు ఈ ఫీచర్ని చూసి నేను ఈ tripod అన్నది తీసుకున్నా. అండ్ ఇంకా మనకి బ్యాగ్లో ఏమన్నా చూద్దాం. ఒక హ్యాండిల్ బార్ ఇచ్చారు. సో హ్యాండిల్కి ఇది వీడియోగ్రాఫర్కి అయితే యూజ్ అవుతుంది. ఇమేజ్ మాన్యువల్ ఒకటి ఇచ్చారు. అండ్ మనకి మౌంట్ ఇచ్చారు. మౌంట్ కూడా బాగుంది, గింబల్ లాగా. సో ఈ ఈజీ మౌంట్ అనమాట. అండ్ మనకి మాన్యువల్ ఇచ్చారు. మాన్యువల్లో వారంటీ కార్డు ఇచ్చారు, మాన్యువల్ ఇచ్చారు. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు మాన్యువల్ చూసి చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం tripod దగ్గరుండి ఓపెన్ చేద్దాం ఎలా ఉందో. సో మనకి ఇదైతే ఈ గ్రిప్ అనేది మనం ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. సో వీడియోగ్రాఫర్కి ఇది బాగుంటుంది. అండ్ మనకి మౌంట్ వచ్చేసరికి ఈజీ మౌంట్.
నైస్, బాగుంది. అండ్ ఇక్కడ చూసేసరికి మనకి ఎంత హైట్ వస్తుంది అనేది మనం చూద్దాం. ఒక లెగ్, ఇది వెరీ ఈజీ అండి. మనకి వేరే ట్రైపాడ్ లాగా ఇబ్బంది లేదు. ఒక్క బటన్ చిన్న రొటేట్ చేస్తే చాలు వస్తుంది. సో ఇది నాకన్నా హైట్ ఉంది. నేను ఫైవ్ నేను వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్ అనమాట. సో నా అంత హైట్ ఉంది కరెక్ట్గా, అంటే ఇది వన్ సిక్స్టీ త్రీ ఖచ్చితంగా. మేబీ కింద బాటమ్ చేంజెస్ ఉంటే వన్ సిక్స్టీ ఫైవ్ వరకు ఉండొచ్చు. ఈమె ఈ ట్రైపాడ్ అయితే అమేజింగ్ బ్రాండ్ లుక్ ఉందన్నమాట. బర్డ్ ఫోటోగ్రఫీ ఎవరైతే తీసారో వాళ్ళకైతే సూపర్. చూడండి నా అంత అయితే ఉంది. మనం కెమెరాలో పట్టుకోవాల్సిన అవసరం లేదు, దీని మీద పెట్టుకుని ట్రీస్ పైన ఉండే దాన్ని తీసుకోవచ్చు. ఓ ఇది కూడా బాగుంది, మనకి స్టెబిలైజేషన్ బాగుంది. ఇక్కడ మౌంట్ వచ్చేసరికి ఈజీగా ఉంది. అండ్ మనం ఇక్కడ పెంచుకోవచ్చు, ఇది ఆల్రెడీ తెలిసిందే మీకు. వైల్డ్ లైఫ్ వాళ్ళు సరిపోలేదు అనుకుంటే ఇంకా లెవెల్ పెంచుకోవచ్చు అనమాట. ఎయిట్ వరకు వచ్చింది. ఇంత హైట్ మనం పెంచుకోవచ్చు. లేదు మనకి అంత అవసరం లేదనుకుంటే విత్ అనేది మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. సో ఇది ఇది ఒక మంచి ట్రైపాడ్ అనమాట. అండ్ దీనికి గ్రిప్పింగ్ కూడా చాలా బాగుంది. ట్రైపాడ్ నన్ను అడిగితే సెవెన్ థౌజండ్కి వర్త్ అని చెప్పాలి. ఎందుకనంటే Photography అండ్ వీడియోగ్రఫీ ఇద్దరికి కూడా బాగుంటుంది. మనకి లో లో యాంగిల్ కూడా తీసుకోవచ్చు అండ్ మనం హై యాంగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీరు షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నట్లయితే కూడా ఈ ట్రైపాడ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే హెవీగా కూడా హ్యాండిల్ చేయగలదు. నియర్లీ నేను చెప్తున్నాను కదా టూ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ నా దగ్గర ఉన్న lens two hundred six hundred కూడా ఇది బాగానే హ్యాండిల్ చేస్తుంది. షేకింగ్ అది ఏం లేదు. సో వీడియోస్ అనేది స్మూత్గా తీయగలుగుతున్నాం అనమాట. సో ఇన్ కేస్ మీకు సెవెన్ థౌజండ్ బడ్జెట్ పెట్టాలి అనుకుంటే మాత్రం ఈ ఇమేజ్ దీంట్లో మనకి ఇది ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. సో అది ఇటువంటి టైప్ ఆఫ్ ట్రైపాడ్ కాకుండా మనకి సింగిల్ లెగ్స్తో ఉన్నది కూడా ఉంది, కార్బన్ ఫైబర్, అది కూడా మీరు ట్రై చేయొచ్చు. సో నా సజెషన్ అయితే రిమైనింగ్ ట్రైపాడ్స్ కన్నా ఈ ట్రైపాడ్ అయితే best. Wild life, food and weddings కూడా ఇది బెస్ట్. ఎందుకంటే ఈజీ క్యారీ చేయడానికి ఈజీగా ఉంది, హెవీ లేదు. అండ్ మనకి ట్రావెల్ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అండ్ అన్ని చోట్ల కూడా ఇది బాగుంటుంది. కింద కూడా గ్రిప్పింగ్ బాగుంది. మనకి ఫ్లాట్ అంటే జారే ప్లేస్లో పెట్టినా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. ఇది వెడ్డింగ్ ఫోటో వెడ్డింగ్ వీడియోగ్రాఫర్స్ కానీ ఫోటోగ్రాఫర్స్ కానీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే డిఫరెంట్ ప్లేసెస్లో అలా షూట్ చేస్తారు కాబట్టి. అండ్ ట్రావెల్, వెడ్డింగ్ వీళ్ళిద్దరికీ ఈ ట్రైపాడ్ చాలా బాగా యూజ్ అవుతుంది. సో వీలుంటే మీరు తీసుకోండి. సో ఇటు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇటువంటి టైప్ ఆఫ్ రివ్యూస్ కానీ లేదంటే ఇన్ఫర్మేషన్ కానీ తెలుసుకోవాలనుకుంటే మన కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much.